ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈ యొక్క స్వామీజీ చెప్పే కథలో భాగంగా ఈ యొక్క రైతు, చిన్న రైతు తన పొలాన్ని అంతా అమ్ముకోవాలనే ఉద్దేశంతో బాలిరెడ్డి అనే పెద్ద రైతుకి తన పొలాన్ని అమ్ముకున్న తర్వాత ఏం జరిగింది అనేది చూద్దాం. రాఘవయ్య ఇల్లు చేరి రాఘవయ్య అనే రైతు తన పొలాన్ని అంతా ఈ బాలిరెడ్డికి అమ్మాలని తన భార్యతో చెప్పిన తర్వాత ఇల్లు చేరిన తర్వాత అమ్మాలనుకుని రాఘవయ్య ఇల్లు చేరి, ఏమింటే మన పొలం బాలిరెడ్డికి కావాలంట, ఇద్దామా అని. ఎందుకండి 500 ఇస్తాడంట, మనం అప్పులు తీర్చుకొని బాలిరెడ్డి దగ్గర పనిచేద్దాము, మామిడి చెట్లు వస్తాయి, కాయలు తినొచ్చు అని చెప్పేసి తన భార్యకి చెప్పిన తర్వాత ఆరో రోజు ఏడో రోజు కథ ఏం జరిగిందో చూద్దాం. బాలిరెడ్డి నాగిరెడ్డిల కుట్రల రాజకీయం చుట్టూ ప్రక్కన గ్రామాలకు కూడా తెలిసి అక్కడ కూడా ఎవరికి పలుకుబడి ఎక్కువ ఉంటే వాళ్ళు పొలాల్ని తీసుకోసాగారు. చుట్టూ ఉన్న గ్రామాల సన్నకారు రైతులు పొలాలన్నీ అమ్ముకోసాగారు. ఒకవేళ నాయకులు అడిగిన వెంటనే పొలాలు ఇవ్వకపోయినా, అంటే అప్పుడున్నటువంటి జమీందారీ నాయకులు ఇవ్వకపోయినా ఆక్రమించుకునేవారు. ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇవ్వకపోతే. ఆక్రమించుకున్న తర్వాత ఆయన తెల్ల కాగితాల్లో సంతకాలు పెంచుకుని వాళ్ళ ఇష్ట ప్రకారం ఏదో రాసుకొని రిజిస్ట్రేట్ చేయించుకుని ఈ విధంగా ఈ భూమి మాది, మా పెత్తనం అని చెప్పేసి అనేటువంటి పరిస్థితులు ఉండేవి. అందుకని సన్నకారు రైతులంతా ఏం చేశారంటే పొలాలు వాళ్ళకే అమ్మేసి కూలి పనులు చిన్న చిన్న రైతులంతా పొలాలు అమ్ముకొని కూలీలుగా మారాడు. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్పాలంటే, వాస్తవంగా గ్రంథాలు రాసిందంతా శూద్రులే. శూద్ర కులంలో పుట్టి ఆధ్యాత్మికమైన గ్రంథాలు, వేదాలు, మహాభారతం, రామాయణం ఇవన్నీ కూడా అంతా బ్రాహ్మణులే రాశారంటారు. వాస్తవంగా వాళ్ళు తపస్సు చేసి, శూద్ర కులాలకు చెందిన వాళ్ళు తపస్సు చేసి భగవంతుడిని నమ్మి ఒప్పించి గ్రంథాలు రాసిన తర్వాత వాళ్ళు బ్రాహ్మణులుగా మారారు. ఇప్పుడు బ్రాహ్మణ కులము వాళ్ళు స్వామికి సేవ చేసే వరకే పరిమితము. ఈ గ్రంథాలన్నీ శూద్ర కులాలకు చెందిన వాళ్ళు రాసి బ్రాహ్మణులుగా మారిన వారి. కావాలంటే వాల్మీకి కానీ, గౌతముని కానీ, రామాయణ వ్యాస భగవానుడు కానీ వీళ్ళంతా శూద్ర కులానికి చెందిన వారు అని చెప్పేసి మనకి గత చరిత్రలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ప్రపంచమంతా తెలియని రహస్యం ఏంటంటే, ఈరోజు రాసిన గ్రంథాలన్నీ, ఈరోజు ఉన్న విధానాలన్నీ మూలము శూద్రకులం వాళ్ళే. శూద్రకులానికి చెందిన వాళ్ళు భగవంతుని తపస్సు చేసి ఇవన్నీ రాశారు అనేటువంటిది మర్చిపోకూడదు. అదేవిధంగా భూముల విషయంలో కూడా ఈరోజు చూడండి, ఒకరి భూమి మామూలుగా మన బార్డర్లో ఇతర దేశాల ప్రాంగణం ఏ విధంగా ఆక్రమించుకొని ఆ దేశాన్ని తమ గుప్పిట్లో పెట్టుకొని చూస్తున్నారో, అంతర్గతంగా భూములు కూడా ఏ విధంగా రోజు రోజుకు మారుతున్నాయో, ఏ విధంగా మారుతున్నాయో, ఒకరి భూములు ఒకరికి ఎలా మారాయో మారుతున్నాయో అనేటువంటిది తెలియకపోవడం. రక్షణ అనేది, భూములకి రక్షణ అనేది అవసరం. ఒకసారి ఒక వ్యక్తి భూమి కొన్న తర్వాత ఆ భూమి కొన్న విషయము 10 మందికి తెలుస్తుంది. ఆ రికార్డులు అనేటువంటి భూమి కొన్న తర్వాత ఆ భూమి మామూలుగా దేనికి సంబంధించింది అనేది లింకులు చూడాలి, ఆర్ఎస్ఆర్ చూడాలి, తర్వాత అమ్మకాలు కొనుగోలు చూడాలి, ఆ భూమి అతనికి ఎట్లా అమ్మిన వ్యక్తికి ఎలా వచ్చిందో చూడాలి. ఇవన్నీ చూడకుండా అమ్మేస్తాడు, కొనేస్తాడు, కొన్నోడు పోతాడు సంక్రాంతి, అమ్మినోడేమో లాభపడుతున్నాడు. భూములు అసలు భూములకు సంబంధించిన చట్టాలు ఇంత భయంకరంగా ఇంత లూజుగా ఎందుకు ఉన్నాయో తెలియదు. కానీ భూములు కానీ స్థలాలు కానీ ఏ విధంగా మామూలుగా కమ్యూనిస్ట్ రాజ్యంలో దున్నేవాడిదే భూమి అన్నాడు, కానీ అది కూడా కాదు. ఇది దున్నేవాడిదే భూమి కాదు, ఒకరి భూములు ఒకరు మారుతుంటాయి, ఒకరికి సంబంధించిన ఒకరు ఒకరు పోతున్నాయి. మామూలుగా భూములు అనేటువంటివి దానం ఇచ్చినవి ఆ ట్రస్ట్కి చెందుతాయి, ఆర్ఎస్ఆర్లో ఉన్నాయి ఆ ట్రస్ట్కి చెందుతాయి. సేవలకు చెందిన జీతాలు కానిస్తే సేవకు చెందుతాయి, జీతాలు ఇవ్వకపోతే ఆ భూములు అమ్ముకునే హక్కు వాళ్ళకు ఉండేది గతంలో. అమ్ముకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు అమ్ముకోవడం, క్యాచ్ చేసుకోవడం, మళ్ళీ కొన్నోడి దగ్గర పోయి ఆ భూములు లాక్కోవడం, ఇలాంటి పరిస్థితుల వల్ల భూములు అస్తవ్యస్తమైనవి. కొన్నోడు నష్టపోయాడు, ఇబ్బంది పడుతున్నాడు. 100 సంవత్సరాలుగా భూములు కొనేసుకొని వందల సంవత్సరాలుగా ఒక 25 సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నాడు, ఏ ఫలితం లేకుండా కుటుంబాలన్నీ. ఎందుకంటే భూముల్లో ఉన్నటువంటి వాస్తవ రక్షణ లేదు, భూమికి రక్షణ లేదు, తద్వారా మనిషికి రక్షణ లేదు. మనిషిని మోసం చేసేవాటికి ఇచ్చిన ప్రాధాన్యత, నిరంతరం కుట్రమైండు కన్నింగ్ మైండ్తో ఉన్న వ్యక్తులకు ఉద్యోగాలు ఇస్తే ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూస్తే తెలియదు. వాళ్ళు నమ్మకంగా ఉండి ప్రత్యక్షంగా ఉండి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ విధంగా మనిషిని మోసం చేస్తున్నారో అలాంటి వ్యక్తులకు ఉద్యోగం సేవ చేసుకుని బతికే వాళ్ళు కూడా ఇద్దరిని దోషులు అవుతున్నారు. మంచోడు దోష అవుతున్నాడు, సొంత ఖర్చులు పెట్టుకొని సైతం కూడా ఖర్చు పెట్టుకొని పనిచేసేవాడు దోష అవుతున్నాడు. వాళ్ళ వల్ల వాడు సమాధానం చెప్పుకోవాల్సి ఉంది. వీడు దోష అవుతున్నాడు అంటే తప్పు చేసినోడే లాభపడుతున్నాడు, దోషిగా అయినా చేతులు దుడుపుకొని పోతున్నాడు. తప్పు చేయని వాడు దోషిగా మారితే ఎంత బాధపడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఎవరికి తెలియదు. అప్పులు ఇబ్బందులు బయట ఒక వ్యక్తిని అంచనా వేయడానికి అనేక శాస్త్రాలు ఉన్నాయి మన భారతదేశంలో. అలాంటివి ఏమి లేకుండా మోసం చేసేవాడికి ప్రాధాన్యత ఇచ్చే ఉన్నస్థానంలో కోసం పెడితే ఏ విధంగా ఉంటుందో ఉద్యోగం ఇచ్చి పరిస్థితి ఈరోజు. ఇప్పుడు శూద్ర కులాల వారు అన్ని గ్రంథాలు రాశారు, మొత్తం శూద్ర కులాల వాళ్ళే రాశారు, వాళ్ళందరూ బ్రాహ్మణులుగా మారిపోయారు. ఆ విధంగా గతంలో కూడా పాలకుల దగ్గర వాళ్ళతో అనుకూలంగా ఉండి వాళ్ళ లక్షణాలను అలవర్చుకొని హిందువులు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారని కానీ తెలిస్తే, భారతీయుల కులాల మధ్య ఏ విధంగా తగువ పెడుతున్నారు, గొడవ పెడుతున్నారు ఏ విధంగా అనేది తెలిస్తే ఎవరు ఏం మాట్లాడరు. ప్రపంచానికి కూడా తెలియదు. ఇప్పుడు ఈ మధ్య మా ట్రస్ట్ గారు ట్రంప్ గారు కూడా తెలుసు, బ్రాహ్మణ ఆధిపత్యం కాదండి, ఆధిపత్య గ్రంథాలు రాసింది ఎవరు? శూద్రులే.
ఆ శూద్రులు ఏ కులంలో పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఏ విధంగా పుట్టారు కానీ చరిత్రలు కానీ లేకపోతే బ్రాహ్మణుల సేవ దేవుడికి సేవ చేసే వరకు ఆ పుచ్చిన ఫలితం తినే వరకు వాళ్ళు పరిమితమయ్యారు. కానీ విద్య నేర్చుకోవడానికి గురువుని బ్రాహ్మణులుగా మార్చుకున్నారు. ఏ విద్య అయితే భగవంతుడు శూద్రులకు ఏ విధంగా విద్యనైతే ఇచ్చాడో ఆ విద్యలకు సంబంధించినటువంటి అన్ని రామాయణాలు కానీ, అన్ని మహాభారతం కానీ, రామాయణం కానీ, ఇంక ఇతర ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ అపోషణ పెట్టి స్వామిని ఒప్పించి నేర్చుకున్న వాళ్ళు శూద్రులే. శూద్రులకి కష్టపడే గుణం ఉంటుంది, నమ్మే గుణం ఉంటుంది, విశ్వాసం అనేది ఉంటుంది. ఆ విశ్వాసంతో వాళ్ళు గ్రంథాలు నేర్చుకుంటే వీళ్ళు బ్రాహ్మణులుగా మారిపోయారు. ఆ నింద అనేది బ్రాహ్మణులు మాత్రం వారు భరిస్తున్నారు. కానీ వాళ్ళు సేవ చేయడం, 10 రూపాయలు డబ్బులు సంపాదించుకున్న దానికి, వాళ్ళు పోషించుకునే దానికి నిరంతర సేవలోనే ఉంటారే తప్ప ఇటువంటి శాశ్వతమైన ప్రయోగాలు మాత్రం వాళ్ళు చేయరు. చెప్పడం 10 మందికి చేయడం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకరోజు బాలరెడ్డి సేనని పిలిపించి, నువ్వు ఒక్కడవే పొలం పండించలేవు, చుట్టూ ఉండేది మా పొలాలు కదా, ఇక్కడ ఉండే వాళ్ళంతా నీకు పనికిరారు, ఎవరు వచ్చి పనిచేయరు, నీవు కూడా మన పొలం ఇచ్చేయచ్చు కదా అని చెప్పి అంటాడు. మీ అన్న పొలం 500కి కొన్నాము, నీ పొలానికి అయితే 1000 రూపాయలు ఇస్తాము ఇవ్వమని అమ్మమ్మ నుంచి కోరుతారు. సేనయ్య మాత్రం నేనివ్వను, నువ్వు ఎంత ఇచ్చినా నేనివ్వను అని ఎదురు తిరుగుతాడు. మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు సేనయ్య. ఆ రోజు గ్రామ సభను ఏర్పాటు చేసి బాలిరెడ్డి నాగిరెడ్డి కలిసి గ్రామ సభను ఏర్పాటు చేసి ఆ సభకు అధ్యక్షులుగా పెంచలనాయుడు అనే వ్యక్తిని ఏర్పాటు చేస్తారు. దానికి అధ్యక్షులుగా పెంచలనాయుడును కూర్చోబెడతారు. పిల్ల పెద్ద అందరూ సభకు వచ్చి కూర్చున్నారు. సేనయ్య కుటుంబ సభ్యులు ఎవరు రాలేదు. బాలిరెడ్డి సేనయ్య వాళ్ళు ఎవరైనా వచ్చారా అని సభనంతా చూశాడు. చివరికి ఇక అతడు రాడు, సేనయ్య రాడు అనుకుని ముందుగా పెంచలనాయుడు గారు లేచి సభను నాలుగు మాటలు చెప్పి కూర్చుంటాడు. తర్వాత బాలిరెడ్డి లేచి సభను ఉద్దేశించి మాట్లాడుతూ, మీరంతా మాకు పొలాలు ఇచ్చి సాయపడినందుకు ధన్యవాదాలు అంటాడు. సభ అంతా చప్పట్లో మారిపోతుంది. అయితే సేనయ్య మాత్రం పొలం మాకు ఇవ్వమంటే ఇవ్వలేదు. మీరంతా ఒకటిగా ఉన్నప్పుడు అతను సపరేట్గా అంటున్నాడు. కావున మీ మంచి కోసం చెప్తున్నా, అతన్ని మీరు ఎవరు చూడవద్దు, మాట్లాడవద్దు, అలా చేస్తే కానీ పొలం ఇస్తానని మా దగ్గరికి రాడు అంటారు. సీతమ్మ చప్పట్లు కొట్టి నాగిరెడ్డి భార్య లేచి నిలబడి, మీరు ఏం చెప్పినా అతను ఇవ్వడు, మీరు వేరే విధంగా ఆలోచించమని సలహా ఇస్తుంది ఆ సీతమ్మ. బాలిరెడ్డి ఆమెను కూర్చోమని చెప్పి, పొలానికి దారి లేకుండా ముళ్ళకంప నాటండి, మీరు కొందరు దారికి అడ్డంగా కాపలా కాయండి, అతని దారికి పోకుండా పొలంలోకి. సరేనా? సభలో వారంతా ఒకసారిగా సరేనని చెప్తారు. ఎవరైతే అలా చేయరో వాళ్ళను గ్రామ బహిష్కరణ చేస్తామని చెప్పి సభను ముగిస్తాడు. కాబట్టి ఈ వీడియో ఇప్పుడు చెప్పినటువంటి వీడియో నచ్చితే నీతే తెలుసు కదా, గ్రామాల్లో జరిగిన సంఘటనలు కథలుగా మలిచాను నేను. గ్రామాల్లో కోర్టు కేసులు, కోర్టు చుట్టూ తిరిగి ఆ కోర్టు కేసులు అమలు జరపకుండా చేసి ఏ విధంగా గత జమీందారీ పాలనలో పెత్తనందారులు భూములు ఆక్రమించుకుని గ్రామాల్లో ఆక్రమించుకొని ఏ విధంగా మోసాలు చేశారనే దాంట్లో భాగంగా కథను మలిచాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe. ప్రస్తుతం కూడా భూములు ఈ విధంగా ఒకరి ఒకరు సాయం, ఈ రోజు ఒకరి పేరుతో ఉంటుంది, రేపు ఒకరి పేరుతో ఉంటుంది, ఎల్లుండి ఒకరి పేరుతో ఉంటుంది. ఈ విధంగా ఒకరే అని కాదు, భూములు మార్చడం అనేది మానవ నైజం అయిపోయింది. కన్నింగ్ మైండ్ అనేది మనిషి స్వభావం అయిపోయింది. ఏ విధంగా మనిషి నమ్మకంగా ఉండి మోసం చేస్తాడో చూసిన వ్యక్తిని కాబట్టి నేను ఈ కథల రూపంలో మీ ముందు తెస్తూ వస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.